Hi, welcome back to Way two Media. Kandukur mandal Naidunur గ్రామవాసి మహమ్మద్ అఫ్జల్ నిన్న జరిగిన గణేష్ ఉత్సవాల తర్వాత లడ్డు వేలం పాటలో హిందూ భక్తులకు పోటాపోటీగా పడి లడ్డు వేలం పాటలో ఒక ముస్లిం సోదరుడు లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఆ కందుకూరు వాసి మండల్ కాంగ్రెస్ కోఆర్డినేటర్ నైదునూరు గ్రామంలో జరిగిన లడ్డు వేలం పాటలో తను లడ్డును దక్కించుకోవడంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒక్కసారి తన మాటల్లోనే విందాం. ఒకసారి స్క్రీన్ మా స్టూడియోలో ఉన్న స్క్రీన్ ముందుకు రావాలని ఆ కందుకూరు వాసిని కోరుతున్నాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే, Mohammed Afzal Baig, Kandukur mandal Congress party coordinator.
సార్ మీ పేరు sir? Mohammed Afzal Baig. okay. నిన్న జరిగిన గణేష్ ఉత్సవాల లడ్డు వేలం పాటలో మీరు మతాలకు అతీతంగా మతాలకు సామరస్యంగా వెల్లివిరిచింది. అది సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారింది. మీరు లడ్డును తీసుకున్నందుకు మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా సంతోషంగా ఉన్నది. గతంలో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ganesh laddu తీసుకుని తీసుకుంటే అప్పుడు సరే మంచిగా అనిపించింది. మళ్ళీ ఈసారి కూడా గణేష్ విగ్రహం దగ్గర వాళ్ళు ఆహ్వానం మేరకు వెళ్ళినుంటిని. వెళితే లడ్డు velam pata జరుగుతున్నప్పుడు సరే వాళ్ళ సంతోషం గురించి నేను కూడా పాల్గొన్నాను. పాల్గొని ఎనభై ఎనిమిది వేల రూపాయలకు లడ్డును తీసుకున్నాను. అక్కడ వాళ్ళ
అంటే అక్కడ చాలా మంది హిందూ భక్తులు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు పోటీగా మీరు ఎలా అసలు ఎలా ముందుకు వెళ్ళాలనుకున్నారు?
ఇక్కడ వాతావరణం చూస్తే ఎట్లా అనిపించింది అంటే ఒక రెండు వందల పైసలకు కుటుంబాలు వెయ్యి మంది కలిసి వాళ్ళందరూ ఒకటే దగ్గర మొత్తం రెండు వందల కుటుంబాలు అన్నిటికీ అందరూ ఒకటే దగ్గర విగ్రహం పెట్టి నవరాత్రులు చేసుకున్నప్పుడు వాళ్ళు ఇంత భక్తి పారవశ్యంగా చేసినప్పుడు వాళ్ళ లడ్డు వేలంలో పాల్గొనేటప్పుడు వాళ్ళందరూ పాల్గొన్నప్పుడు నాకు కూడా అరే ఈసారి లడ్డు తీసుకుందామనే ఆలోచన వచ్చింది.
ఓకే,
ఆ విధంగా తీసుకున్నాను.
అంటే దేవుడు మీరు ఎప్పుడైనా దేవుడి గుళ్ళోకి వెళ్ళారా? అంటే గణేషుని మీద నమ్మకమే తీసుకున్నారా? అంటే మీ ఇంట్లో ఎవరైనా ఫోర్స్ చేశారా? దాని లడ్డు తీసుకోవడం వెనకాల ఎవరైనా ప్రోత్సాహం ఉందా?
ఎవరి బలవంతం లేదు, మనం ఎప్పుడు అందరిలో కలిసి ఉంటాము. కలిసి ఉన్నప్పుడు తీసుకుందామనే ఆలోచన తీసుకున్నాం. ఎవరి బలవంతం లేదు ఇక్కడ.
ఓకే, మరి అంటే హిందూ ముస్లిం అంటే ఎప్పుడు బాయి బాయిగా ఉంటారు, కొన్ని సందర్భాలలో నువ్వా నేనట్టుగా ఉంటారు. ముస్లిం కమ్యూనిటీ నుండి మీకేమన్నా వారు ఏమన్నా ఫోర్స్ చేసే అవకాశం ఉందా? ఎందుకు మీరు గణేషుని దగ్గర లడ్డు తీసుకోవాల్సి వచ్చిందని?
నేను ఎప్పుడూ తీసుకుంటాను, ఈసారి కూడా తీసుకున్నాను. ఎలాంటి మైనార్టీ తరపున
అంటే గణేషుని దేవుడి దగ్గర నమ్మకంతో మాకు మీకేమన్నా మంచి జరిగిందంటారా? లాస్ట్ టైం తీసుకున్నా అన్నారు కదా, అంటే దేవుడి దగ్గర లడ్డు తీసుకున్నారు కదా, అంటే ఎట్లా ఉంటుంది అంటే నాకు మంచి జరిగిందనే తీసుకుంటారు, మీరు భక్తితోనే తీసుకున్నారా?
కంపల్సరీ కంపల్సరీ ఇప్పుడు తీసుకోవడం అనేది ఎట్లా ఉంటుందంటే కంపల్సరీ మంచి జరగాలి, మంచి జరుగుతూనే తీసుకుంటానని కాదు. మనం అక్కడ వచ్చేసి తీసుకోవాలనుకున్నాం, తీసుకున్నాం అంతే. అని మంచి కాలే మంచిగా అవుతుంది అనే దాని గురించి కాదు.
ఓకే ఓకే
మనం ఏంటంటే అక్కడ ఇంతమంది యూనిట్ యూనిటీగా వెయ్యి మంది యూనిటీగా ఒక్కటే విగ్రహం పెట్టి వాళ్ళు పూజలు చేసిరు.
యూనిటీ
ఇవాళ రేపు ఎట్లుందంటే ఏ సొసైటీలో ఏ గల్లీలో చూసినా కానీ గల్లీకి రెండు మూడు, కులానికి నాలుగైదు ఇట్లా పెట్టుకునే ఆచారం ఉన్నది.
గల్లీ
కానీ ఇక్కడ వెయ్యి మంది ఒక దగ్గర పూజ చేసిన నాకు మంచిగా అనిపించింది.
ఓకే
వాళ్ళకు ఉత్సాహపరచడానికి లడ్డు వేలంలో పాల్గొన్న, లడ్డు తీసుకున్నా.
ఇక్కడ మతాలకు మతాలకు అతీతంగా నేను ఒక హిందూ కాదు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుగానే అందరము ఒకటే దగ్గర గణేష్ని ఒకటే గల్లీలో ఒక వెయ్యి మంది దాకా మేము గణేష్ను వెయ్యి మంది కలిసి అక్కడ గణేష్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఎవరి బలవంతం లేదు, ఎవరి ఫోర్స్ లేకుండా నేను నా సంతోషంతో నేను లడ్డు తీసుకున్నాను అంటున్నాడు మన కందుకూరు మండల్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ నైదునూరు గ్రామవాసి. మీకు ఆ గణేషుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మరిన్ని మీరు గణేష్ పూజలో పాల్గొని వచ్చే సంవత్సరంలో మీరు అందరికి మతాలకు అతీతంగా మీరు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ, అలాగే ఒక్కసారి చివరగా మా ప్రేక్షకులకు మీరేం చెప్పబోతున్నారు?
అందరికీ నమస్కారం. మనం చెప్పేది ఏంటంటే ఈ సొసైటీలో కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ప్రతి అకేషన్లో ప్రతి పండుగలో అందరూ కూడా పాల్గొని అందరూ సంతోషంగా ఉండాలి అని నా యొక్క కోరిక.
Thank you అన్న, మీరు మీ సమయాన్ని మాకు వెచ్చించినందుకు thank you so much. మా way to media ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు మరింత మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay, thank you, thank you, okay, thank you.
Thank you. చూశారు కదా, మన మనసులో మనం అనుకుంటే మనం అందరం సామరస్యంగానే కలిసిమెలిసి ఉండాలనుకుంటున్నాం. ఇది మనకు ఒక్కసారి అఫ్జల్ భాయ్ తోటి మనకు తెలిసిందనుకుంటా. Thank you. మరోసారి మళ్ళీ కలుద్దాం. బాయ్.